హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ ఒక చిన్న మాటతో మీ ముందుకి వచ్చాను. ఒక వ్యక్తి ఒక శిల్పిని ఇలా అడిగాడు, బండరాయితో ఇంత అందమైన వస్తువులను ఎలా తయారు చేస్తున్నావు అని. ఆ శిల్పి ఈ విధంగా సమాధానమిచ్చాడు, అందం అప్పటికే ఆ బండరాయిలో దాగి ఉంది. నేను కేవలం చుట్టూ ఉన్న అదనపు బండరాయిని మాత్రమే తీసివేశాను. అలాగే మన ఆనందం కూడా మనలోనే దాగి ఉంటుంది. మన బాధలను, చింతలను మరియు నెగిటివ్ ఆలోచనలను తొలగించేస్తే చాలు, జీవితం ఆనందంగా ఉంటుంది. ఇది గుర్తుంచుకో, నువ్వు డిసైడ్ అయ్యేంత వరకు నీ జీవితంలో ఏ అద్భుతం జరగదు. జీవితంలో బ్రతకడానికి నీకు ఉన్నవి రెండే రెండు ఆప్షన్లు. ఒకటి రిస్క్ తీసుకొని బ్రతకడం, లేదా అన్నీ మూసుకొని బ్రతకడం. నేను చెప్పింది అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? కొబ్బరి పాలు మిగిలితే చట్నీ వేస్తున్నాను. నా ప్రీవియస్ వీడియో చూసుంటారు మీరు, దాంట్లో కొబ్బరి కొబ్బరి పాలతో కాఫీ చేశాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. Thanks for watching. ఉంటా మరి, బాయ్.